Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this channel for the first time, please to subscribe to our channel.
Hello, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈసారి Friday and Monday long weekend కదా, సో సాషా ఇంట్లోనే ఉంటుందన్నమాట. 4 డేస్ బోర్ కొడుతుందని మేమైతే అలా వాల్మార్ట్కి వెళ్ళాము.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఈ ఫోటో అంతా మా ఆయనకు నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. మామ్ అండ్ డాటర్ అంట. ఇక్కడ ఇంకా చాలా పెయింటింగ్స్ ఉన్నాయి. మీరు కూడా మీ ఎంట్రన్స్లో ఇట్లా పెట్టుకుంటారా?
సో మేమైతే సాషాని తీసుకొని వాల్మార్ట్కి అయితే వచ్చాము. ఇది మా ఇంటి దగ్గర కాకుండా కొంచెం డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. ఇక్కడ చాలా స్టఫ్ ఉంటుంది. సో స్టాండింగ్ మిర్రర్ కావాలని చూస్తున్నాను. అలాగే అటువైపు వాల్ డెకోర్స్ ఉన్నాయన్నమాట. సో అందులో Painting బాగా నచ్చింది.
You like it? చూపి.
సాషాకి బొమ్మ చాలా నచ్చింది. కొంచెం రియలిస్టిక్గా ఉండడంతో అట్రాక్టివ్గా ఉంది. కావాలి అని అంటే ఇంకా కార్ట్లో వేసేసుకున్నాము. అలాగే టాయ్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. అంటే ఏ ఏజ్ గ్రూప్కి ఎలా ఉంటాయని. ఎప్పుడు పెద్దగా టాయ్ సెక్షన్లో ఎక్స్ప్లోర్ చేసింది ఏం లేదు. జస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లల బర్త్డేస్ వస్తే ఆ ఏజ్ గ్రూప్ని బట్టి వాళ్ళకి ఏం ఇంట్రెస్టో అలాగా పిక్ చేసుకొని తీసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు సాషా కోసం మేము కొత్తగా అన్ని టాయ్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. సో ఈ డాల్ అయితే తనకి బాగా నచ్చింది, అదే చూస్తున్నాము. చాలా రియలిస్టిక్గా ఉందని.
ఇంకా వీకెండ్స్ వస్తే అంతే కదా, సో కిడ్స్ని తీసుకొని ఇలా షాప్కి వెళ్ళి టాయ్స్ ఎక్స్ప్లోర్ చేయడమే. మాకు ఇప్పుడిప్పుడే ఇది కొత్తగా అలవాటు అవుతుంది. సో సాషాకి నచ్చినవి పిక్ చేస్తున్నాము. తను కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది. ఎవ్రీ వీకెండ్ ఎక్సైటెడ్గా ఉంటుంది. మార్నింగ్ అవ్వగానే ఇంకా బయటికి వెళ్దాం అన్నట్టు. వీక్ డేస్ మనం కూడా బిజీగా ఉంటాం కాబట్టి కొంచెం రిలాక్సింగ్ ఉంటుంది. అండ్ సాషాకి కూడా డే లాంగ్ ఇంట్లోనే ఉండి బోర్ కొట్టకుండా టైం పాస్ కూడా అవుతుంది. సో ఇట్లా బయటకు వెళ్ళడం వల్ల అవి ఇవి ఎక్స్ప్లోర్ చేసి రిటర్న్ జర్నీలో పడుకుంటుంది. వచ్చాక తినడానికి పెద్దగా బాధ ఉండదు. సో ఇవి ఇక్కడ సౌండ్స్ వస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడైతే బటన్ ప్రెస్ చేసి దాంట్లో ఉన్న మల్టిపుల్ సౌండ్స్ని ఎక్స్ప్లోర్ చేస్తుంది. యాక్చువల్లీ సాషాకి టాయ్ నచ్చింది అనుకుంటున్నాను, కానీ చూడాలి ఇంకా rest of the toys explore చేసి బెస్ట్ది తీసుకుంటాం. And one more thing mention చేయడం మర్చిపోయాను. ఇక్కడ ఫ్రెంచ్ ప్రావిన్స్ కాబట్టి మోస్ట్ ఆఫ్ the rhymes అవన్నీ ఫ్రెంచ్లోనే ఉంటాయి. వెరీ రేర్ ఇంగ్లీష్ సాంగ్స్ వచ్చే బొమ్మలు దొరకడము. సో అది మొత్తం ఫ్రెంచే ఉంది, మనకు కూడా అంతగా తెలియదు కాబట్టి మేము అది తీసుకోవద్దు అనుకున్నాము. ఏదైనా ఇంగ్లీష్లో దొరికితే తీసుకుంటే అట్లీస్ట్ మనం చెప్పడానికి ఉంటుంది కదా అని చూస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఈ కమియాన్ లాంటివి చూడడానికి వచ్చామన్నమాట. ఇవైతే మోర్ ఇంటరాక్టివ్గా ఉంటాయి అండ్ వాక్ సపోర్ట్ కూడా ఉంటుంది కదా, ఇట్లా నించొని ఆడుకోవడానికి ట్రై చేస్తుందేమో చూద్దామని చెప్పి ఇవి చెక్ చేస్తున్నాము. మా హస్బెండ్ ఆ బాల్స్ అవి ఇవి ఓపెన్ చేసి సాషాకి చూపిస్తున్నాడు ఎట్లా ఆడుకోవాలని. మేబీ if she's interested ఇలాంటి టాయ్స్ తీసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాము. తనకి బాలే నచ్చిందంట, ఆ టాయ్ వద్దని చెప్పింది. ఆ తర్వాత ఈ టీ షర్ట్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. అండ్ ఇక్కడ రైమ్స్ వచ్చేవి అవి ఉన్నాయి కానీ మోస్ట్లీ అన్నీ ఫ్రెంచే ఉన్నాయి. అసలు మనకి ఇంగ్లీష్ దొరుకుతుందా అని చూస్తున్నాము. వా, ఇక్కడ చూసారా, ఇది ఐస్ క్రీమ్ మెషిన్. మనం నచ్చినంత ఐస్ క్రీమ్ పెట్టేసుకోవచ్చు, కోన్ ఒకటి ఉంటే చాలు. కిడ్స్ ఎంజాయ్ చేస్తారు. బట్ మేబీ 2-3 ఇయర్స్ అలా ఉంటే అప్పుడు బాగుంటుంది కదా బాయ్స్కి. ఇక్కడ చూడండి క్యూట్ బేబీ ఎలిఫెంట్, సాషాకి నచ్చింది. ఇది చూడండి ఇప్పుడు. చూసారు ఇక్కడ బేబీ ఎలిఫెంట్ అలా వియషేమో అంటుంది, అంటే కమ్ టు my home అని. వెళ్దాం వాళ్ళ ఇంటికి. ఇంక ఇక్కడ వేరే టాయ్స్ చూడడానికి వచ్చాము. పెప్పా పిగ్ ఉంది, పిల్లలకి చాలా ఇష్టమైన పెప్పా పిగ్. బట్ నచ్చింది సాషాకి, కానీ అది అక్కడ రాసిందనమాట టాకింగ్ హజార్డ్ అని చెప్పి. సో ఎందుకని మళ్ళీ పక్కకు వచ్చేసాం. కానీ చూడడానికి మాత్రం చాలా క్యూట్ ఉంది.
Sasha, Sasha.
Wow, great music by daddy.
Oven pizza అవన్నీ ఇక్కడ ఓవెన్లో చేసుకోవచ్చు.
వావ్, ఇక్కడ చూసారా డాల్ హౌస్ ఎంత క్యూట్గా ఉంది కదా. ప్రిన్సెస్ ఉంది లోపల హౌస్లో, ప్రిన్సెస్ది ప్యాలెస్ అనమాట. అండ్ రూమ్స్ చాలా చాలా క్యూట్గా ఉన్నాయి అన్ని dolls. I miss my childhood. మళ్ళీ మళ్ళీ నేను సాషలాగా అయిపోతే ఇప్పుడు చాలా బాగా ఆడుకుంటాను. ఇక్కడ మినీ షాపింగ్ కార్ట్ ఉంది, సాషాకి చాలా నచ్చింది, షాప్ చేస్తుంది చూడండి. సాషా కార్ట్లో కూరగాయలు వేసుకొని ముందుకు వెళ్ళిపోతుంది. మాకు ఇంకా బాధ లేదు, సాషానే గ్రాసరీ తీసుకొచ్చేస్తుంది. <laughs> చూసారా క్యూట్ యూనికార్న్స్ బాత్ టాయ్స్ అనమాట. ఇవన్నీ చాలా చాలా క్యూట్గా ఉన్నాయి ఒక్కొక్కటి. But don't prefer bath toys, ఎందుకంటే ఎప్పుడు వాటర్లో ఉండడం వల్ల బ్లాక్ ఫంగస్ వచ్చేస్తుంది మనకి, అది కనిపించదు కాబట్టి అంత సేఫ్ కాదు. అండ్ పిల్లలు ఎక్కువ నోట్లో పెట్టుకుంటారు కదా, సో నాకు పర్సనల్గా నచ్చదు. బట్ ఒక 2 అయితే డక్స్ అవి కొనిచ్చాను నేను సాషాకి. కాకపోతే రెగ్యులర్గా వాటర్లో అయితే పెట్టాను. అండ్ ఇక్కడ అయితే మెయిన్ సెక్షన్కి వచ్చాము. నా పర్సనల్ ఫేవరెట్ ఈ కొంచెం రియలిస్టిక్గా ఉండే డాల్స్ అనమాట ఇవి. చాలా అంటే చాలా లైవ్లీగా ఉంది ఒక్కొక్క డాలు. చూడండి మీరే ఎంత బాగున్నాయో, నిజంగా పాపేమో అన్నట్టున్నాయి. మీ పర్సనల్ ఫీలింగ్ ఏంటో కూడా తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. చూడండి ఈ యూనికార్న్ మీద ఉన్న బేబీ ఎంత క్యూట్ ఉందో కదా, సచ్ ఎ లవ్లీ డాల్. డాల్కి అయితే ఐస్ ఎంత బాగున్నాయో. మా సాషాకి ఈ డాల్ చాలా నచ్చిందంట. చూడండి ఎత్తుకుంటుంది పాప పాప అని, తనే తీసేసుకుంది. ఇంకా మాకు ఆప్షన్ కూడా లేదు తీసుకోవాలా వద్దా అని డిసైడ్ చేసుకోవడానికి. కావాలంట అంతే పట్టేసుకుంది. ఇంకా చూస్తుంటే చాలా చాలా డాల్స్ ఉన్నాయి, దేనికి అదే బాగుంది అనిపించింది. ఇక్కడ ఈ స్టఫీ డైనోసార్ చాలా ముద్దుగా అనిపించింది, బట్ అది డాగ్స్ టాయ్స్ అనమాట. కానీ చూడడానికి చాలా బాగుంది. ఫైనల్లీ ఇంకా బిల్డింగ్కి వచ్చేసాం. So much grocery and cute cute dolls అవి షాప్ చేసుకొని ఇంకా బయలుదేరుతున్నాము. జస్ట్ మధ్యాహ్నం అయిందనమాట, 12 అట్లా. పొద్దున్నే బయలుదేరి వచ్చాం కాబట్టి మేము షాపింగ్ చేసినప్పుడు అంత క్రౌడ్ లేదు. బట్ ఇప్పుడిప్పుడే జనాలు బయటకు వస్తున్నారు. అండ్ ఈరోజు డే చాలా బాగుంది అండ్ విండిగా లేదు, కొంచెం క్లౌడీగా ఉంది, వేడిగా ఉంది ముఖ్యంగా. So after so many days snow, rain అలాంటివి లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది. Nice weekend it is. అసలు ఇక్కడ కొత్తలో వచ్చినప్పుడు ఈ వెదర్ చూసుకొని బయటకు వెళ్ళడం ఏంట్రా బాబు అనిపించేది. అసలు ఇండియాలో ఉన్నప్పుడు నేను ఎప్పుడూ వెదర్ చూడలేదు. ఈవెన్ మన మొబైల్లో కనిపించిన ఎంతమంది ఈరోజు రెయిన్ ఉందా అని ఫోర్కాస్ట్ చెక్ చేసుకొని బయటికి వెళ్తాము. కానీ ఈ కెనడా వెదర్కి ఎవ్రీ 1 అవర్ మనం చెక్ చేసుకోవాలి. ఈవెన్ మనం ఎంత ప్రిపేర్డ్ అయి ఉన్నా కూడా కొన్నిసార్లు వెదర్కి బలైపోతాము. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు సన్నీ ఉందని మనం ఏం కోట్లు అవి లేకుండా వెళ్ళిపోతే బిస్కెట్ అయిపోతుంది. తర్వాత ఎప్పుడు స్నో పడేది, ఎప్పుడు ఏమయ్యేది మన చేతుల్లో ఉండదు. సో చాలా ప్రిపేర్డ్గా ఉండి బయటికి వెళ్ళాలి. సో మోస్ట్లీ కార్లోనే అన్నీ పెట్టుకొని ఉంటాము సేఫ్ సైడ్. ఇంకా ఆల్మోస్ట్ ఇంటి వరకు అయితే రీచ్ అయిపోయామండి. ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. Keep watching until next one.